అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఐదేళ్ల వైసీపీ పాలనలో ధ్వంసమైన ప్రజా పాలనను పునరుద్ధరిస్తున్న చంద్రబాబు ప్రభుత్వం. 9వ వార్డు సుపరిపాలన కార్యక్రమంలో స్పష్టం చేసిన ఎమ్మెల్యే. రష్యాలో భారీ భూకంపం, భయపెడుతున్న భూకంప దృశ్యాలు. మదనపల్లి కనక పరమేశ్వరి ఆలయంలో ఘనంగా 51వ విజయ సువర్ణ చతుర్మాస వ్రతం పూజల్లో పాల్గొనాలని కోరిన ఆర్యవైశ్య అధ్యక్షులు ఓం ప్రకాష్. మదనపల్లి మీదుగా కడప బెంగళూరు రైల్వే లైన్ పనులను పునః ప్రారంభించాలి. సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు.
ఇక డీటెయిల్స్ చూస్తే సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నేడు మున్సిపల్ 9వ వార్డ్ సుభాష్ రోడ్డు ప్రాంతంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
వార్డులో ఇంటింటి ప్రచారంలో ఏడాదిలో తెలుగుదేశం పార్టీ చేపట్టిన సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందజేస్తూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ అధికారులతో తక్షణ పరిష్కారానికి చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ 6 పథకాలను ఏడాదిలో పూర్తి చేసి సంక్షేమంతో పాటు పోలవరం, అమరావతి నిర్మాణాలను పునరుద్ధరించి రాష్ట్రంలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో మదనపల్లి నియోజకవర్గంలో ఇప్పటి వరకు 80 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మదనపల్లిను సుందరమైన నగరంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ బాబు నాయుడు, నాదిల్లా, తెలుగు మహిళా కార్యదర్శి విజయమ్మ, భారతీయ నాయుడు, నవీన్ చౌదరి, కౌన్సిలర్ మార్పూరి నాగార్జున బాబు, తెదేపా సీనియర్ నాయకులు రామకృష్ణ ఆచారి, జేసీబీ వేణు, ఆదిల్ అలీ ఖాన్, ఇంతియాజ్, గౌస్ ఆజాం, నియోజకవర్గ తెలుగు యువత నాయకులు నాదెండ్ల అరుణ్ తేజ్, 6వ వార్డు మాజీ కౌన్సిలర్ బాబ్జీ, అచ్చం నాయుడు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురికి కూడా ముగ్గురికి కూడా తల్లికి వందనం పడింది. ముగ్గురికి ఎంత? 39,000 పడిందమ్మా. ముగ్గురికి కూడా పడింది. ముగ్గురు పిల్లల పేర్లేమి? తస్మియా, మొహమ్మద్ సయీద్, ఆయిషా సమీర్. ముగ్గురికి కూడా ఇద్దరు ఆడబిడ్డలు, ఒక మగ పిల్లడు. ఇద్దరు ముగ్గురికి కూడా 13,000 చొప్పున 39,000 రూపాయలు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇద్దరు పిల్లలు కూడా తల్లికి వందనం పడింది. గ్యాస్ సిలిండర్ వచ్చిందమ్మా. గ్యాస్ సిలిండర్ డబ్బులు పడినాయి అకౌంట్ లో. గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా వచ్చినాయి. ఇద్దరు పిల్లలకి 13,000 13,000 చొప్పున 26,000 రూపాయలు తల్లికి వందనం పడింది.
ఆగస్టు 15 నుంచి ఉచిత
3 बच्चे 2 बच्चे దో బచ్చానికి పైసే పడేంగే. ముగ్గురు పిల్లలు చదువుతా ఉన్నారు. ఇద్దరు పిల్లలకి ఏమి 26,000 రూపాయలు పడింది.
చోటా బచ్చా
ఇంకొక పిల్లవాడు చిన్నవాడు.
చిన్నోడు.
ప్రభుత్వం స్పష్టంగా ఉంది, పిల్లలకు చదివే పిల్లలకి అందరికీ బాధ్యతగా దత్తత తీసుకొని ఏమి అందరికీ అభివృద్ధి అవుతుంది.
మా అన్న తరఫున మాకు చాలా మంచి.
సుపరి పరిపాలన తొలి అడుగు భాగంగా మనము 8వ 9వ వార్డు తిరుగుతున్నాము. ఈరోజు ఎక్కడ వెళ్తే కూడా ప్రజలు ఒకే ఒక్క మాట చెప్తున్నారు, ప్రభుత్వం ఆర్థికంగా కష్టాలున్నా కూడా ప్రజల పట్ల, సంక్షేమం పట్ల, మా పిల్లల చదువు పట్ల తల్లికి వందనంగా 4,000 రూపాయలు పెన్షన్గా, 8,000 రూపాయలు, 6,000 రూపాయలు పెన్షను, 10,000, 15,000 పెన్షను, అదేవిధంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్లు. ఇది ఆంధ్ర రాష్ట్రానికి సాధ్యం కాని పని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. దీనికి ఆయనే స్ఫూర్తి. భారతదేశానికి ఒక మంచి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఈరోజు పనిచేస్తున్నారు. దీనికి కారకులు ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యూన్సీలో నేను ఊరు వీధి వాడ వాడ మా నాయకులు వీళ్ళే అందరి సహకారం, వీళ్ళే సర్వస్వం. వీళ్ళందరితోనే పార్టీ మనగడ, మా పార్టీ నాది కూడా. నేను అన్ని విధాలుగా ఈరోజు నిరంతరం ప్రజల్లో ఉన్నామంటే మా నాయకుల పనితీరు నాకు సర్వస్వం అని తెలుస్తుంది.
పుంగనూరు ఇన్ఛార్జి చెల్లా రామచంద్రారెడ్డి వనమల దిన్నె గ్రామం నందు బుధవారం సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వందలాది మంది గ్రామ ప్రజలు ఆయనకు గజమాలతో స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అందించిన తల్లికి వందనం, ఉచిత సిలిండర్లు, పింఛన్ల పెంపు తదితరుల పథకాలను గ్రామ ప్రజలతో తెలియజేయడంలో పాటు అర్హులకు సక్రమంగా పథకాలు చేరుతున్నాయని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి ఏడాది పాలన పట్ల జన ఆమోదం లభించిందన్నారు. ప్రజల మద్దతు కూడగట్టుకొని రానున్న 4 ఏళ్లలో మరింత మెరుగైన పాలన ప్రజలకు అందించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు మాధవరెడ్డి, సీనియర్ టీడీపీ నాయకులు Sivareddy, AMC market committee chairman Semipathi Yadav, police Giri Srikanth, cluster incharge Gangadhar, మహిళా అధ్యక్షురాలు కవిత, రాంబాబు, వెంకటముని యాదవ్, సయ్యద్ సోహెల్ బాషా, షామీర్ ఇబ్రహీం, మంగళం సోమశేఖర్, సలవారిపల్లి హరికృష్ణారెడ్డి, కంగా నెల్లూరు వెంకటరమణ, చదుల్ల వెంకటరెడ్డి, ప్రసాద్ స్వామి, వడ్డెర సంఘం సుబ్రహ్మణ్యం తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సుపరిపాలన తొలి ఏడు సందర్భంగా ఈరోజు పుంగనూరు మండలం వనమలదిన్నె గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఈరోజు ఈ గ్రామ ప్రజలైతేనేమి, ఇక్కడున్న యావత్ ప్రజానికమవుతేనేమి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఒక సంవత్సరంలోనే చాలా అద్భుతంగా ఉంది. చెప్పిన పథకాలన్నీ కూడా 6 పథకాలు, సూపర్ 6 పథకాలు చెప్తే దానికి ఇప్పటికే 4 పథకాలు అమలు చేయడం జరిగింది. తల్లికి వందనం పథకం కింద ప్రతి ఇంటికి ముగ్గురికి నలుగురికి డబ్బులు వచ్చింది. తల్లిదండ్రులు ఆనందంగా పిల్లలు పిలిపించి మాకు ఆశీర్వాదాలు ఇస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడికి మేమందరం కూడా రుణపడి ఉన్నాము. ఈరోజు గ్రామాల్లో తిరుగుతూ ఉంటే ఎక్కడ చూసినా మాకు పెన్షన్ వచ్చింది, 4000 గ్యాస్ వచ్చింది, తల్లికి వందనం పథకం వచ్చింది, మళ్ళీ ఈ నెలలో మహిళలకందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ సౌకర్యాలు కల్పిస్తా ఉన్నాడు అని చెప్పి ఎక్కడ చూసినా మహిళల్లో కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు.
దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదలకు ఆర్థికంగా భరోసా ఇవ్వాలని కూటమి ప్రభుత్వం చేపట్టిన P4 బృహత్తర ఆశయంలో నిరుపేదలైన వాల్మీకులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని రాష్ట్రీయ వాల్మీకి ధర్నా సమాజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూలకుంట్ల హరిబాబు కోరారు.
P4లో నిరుపేద వాల్మీకి కుటుంబాలకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతూ రాష్ట్రీయ వాల్మీకి ధర్మ సమాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలకుంట్ల హరిబాబు ఆధ్వర్యంలో బుధవారం మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవోకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వాల్మీకుల స్థితిగతులు వివరించి న్యాయం చేయాలని తమ ఆవేదనను వివరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సంపన్న ఉన్నత వర్గాల సాయంతో P4కు ఎంపికైన పేదల దశ దిశ మార్చేయాలనే కూటమి ప్రభుత్వ ఆశయాన్ని రాష్ట్రీయ వాల్మీకి ధర్మ సమాజ్ స్వాగతిస్తుందని అన్నారు. ఈ దశలో జరుగుతున్న సర్వేలో గ్రామీణ, పట్టణ ప్రాంతంలో నిరుపేద కుటుంబాలకు చెందిన వాల్మీకులను గుర్తించాలని కోరారు. P4కు సంక్షేమ రాయితీ పథకాలకు ఎలాంటి సంబంధం లేదని, పేదల బతుకుల్లో వెలుగులు నింపాలని సదాశయంతో P4కు సీఎం చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారని, సంపన్న ఉన్నత వర్గాల నుంచి సాయం అందించి ఈ ఏడాది ఆగస్టు నాటికి ఎంపికైన పేదల దశ దిశ మార్చేయాలని రాష్ట్ర ప్రభుత్వ యోచన ఎంతో గర్వించదగిందని అన్నారు. దారిద్ర్య రేఖకు దిగువన పేదలకు ఆర్థికంగా భరోసా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం బృహత్తర ఆశయంతో ముందడుగు వేస్తుంది. సచివాలయాల సిబ్బంది ద్వారా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ లో సర్వే జరుగుతుందని, దీనిలో వాల్మీకుల స్థితిగతులు అధ్యయనం చేసి తగినంత ఎక్కువ మందిని ఎంపిక చేయాలని కోరారు. ముఖ్యంగా ప్రభుత్వం చేపట్టిన సర్వేలో సొంతిల్లు ఉందా, ఏ రకమైన ఇంట్లో నివాసం ఉంటున్నారు, ఆస్తులు ఉన్నాయా, 4 చక్రాల వాహనం ఉందా, మోటార్ బైక్ కొన్నారా, విద్యుత్ కనెక్షన్ పొందారా, నెల నెల కరెంటు బిల్లు ఎంత వస్తుంది, గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారా, ఎవరైనా ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగం చేస్తున్నారా, ఆదాయపు పన్ను చెల్లిస్తున్నారా, తాగునీటి కుళాయి వసతి తీసుకున్నారా వంటి ప్రశ్నలతో సర్వే చేయించడం జరుగుతుందని, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అతి పేదరికంతో బాధపడుతున్న వాల్మీకులను గుర్తించడం, వారిని బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ వాల్మీకి ధర్మ సమాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూలకుంట్ల హరిబాబు, సౌత్ ఇండియా ప్రధాన కార్యదర్శి కొత్త ఉడుము శేఖర, రాయలసీమ వర్కింగ్ ప్రెసిడెంట్ మంచు గురుమూర్తి, ధర్మ సమాజ్ నాయకులు తేజ, మోహన్, సురేష్, అనిల్, కృష్ణ రెడ్డి, నరేష్ పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లె పట్టణం ముఖ్య కేంద్రంగా సేవా మార్గంలో నిలకడగా ముందుకెళ్తున్న వెలుగు సేవా సంస్థకు జాతీయ స్థాయిలో అత్యంత ప్రతిష్టాత్మకమైన 19వ సేవా ధార్మిక్ అవార్డు వరించింది.
ఈ సందర్భంగా వరంగల్లోని కాలేజ్ కళాక్షేత్రం ఆడిటోరియంలో జూలై 26న అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి కేంద్ర, రాష్ట్ర స్థాయి ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, మానవతావాదులు హాజరయ్యారు. దేశవ్యాప్తంగా 4 రాష్ట్రాలు, తమిళనాడు నుండి అక్షయ ట్రస్ట్, మహారాష్ట్ర నుండి పల్లవి, తెలంగాణ నుండి అభయ ఫౌండేషన్, ఆంధ్రప్రదేశ్ నుండి ఏకైక ప్రతినిధిగా వెలుగు ఎంపిక కావడం విశేష గౌరవంగా నిలిచిందన్నారు. అవార్డు స్వీకరించిన వేళ బుధవారం వెలుగు సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి మాట్లాడుతూ 1997లో స్థాపితమైన వెలుగు సేవా సంస్థ ప్రస్తుతం 145 మంది దివ్యాంగులకు, 65 మంది వృద్ధులకు వృద్ధాశ్రమ నిర్వహణ మరియు అనేక సేవా కార్యక్రమాలను ఉచితంగా అందిస్తోంది. ఈ గౌరవం కేవలం గత 28 సంవత్సరాలుగా వెలుగు సేవా యాత్రలో భాగమైన ప్రతి ఉద్యోగస్తులకు, స్వచ్ఛంద సేవకులకు అంకితం చేస్తున్నానన్నారు. ఈ గౌరవం మదనపల్లె ప్రజల సమిష్టి విజయాన్ని సూచిస్తుందన్నారు. 19వ సేవా ధార్మిక అవార్డును లతారాజా ఫౌండేషన్ జూలై 26న ప్రకటించింది. వృద్ధులు, దివ్యాంగుల సంక్షేమంలో విలక్షణ సేవలందించిన వెలుగు సంస్థను జాతీయ స్థాయిలో గుర్తించి ఈ అవార్డును అందజేశారు. అవార్డు గ్రహీతలకు నగదు బహుమతిగా 1,00,000 రూపాయలు, శిలాఫలకం, ధృవీకరణ పత్రం అందజేయబడ్డాయి. ఈ సందర్భంగా వెలుగు సేవల ప్రారంభోత్సవం గుర్తుగా జూలై 7, 1997 తేదీతో ఉన్న ఒక ప్రత్యేక కరెన్సీ నోట్ను వేడుకలో ప్రదర్శించడం ఎంతో ఆవిష్కరణాత్మకంగా, ఆహ్లాదకరంగా మారింది. ఇది సంస్థకు ఉన్న చారిత్రాత్మక ప్రాముఖ్యతను మరోసారి హైలైట్ చేసిందన్నారు. వెలుగు కార్యదర్శి ఉదయమోహన్ రెడ్డి మరియు కన్వీనర్ భాగ్యలక్ష్మిలు మాట్లాడుతూ వెలుగు ప్రయాణంలో ఈ అవార్డు ఒక మైలురాయిగా నిలుస్తుందని, భవిష్యత్తులో మరింత విస్తృతంగా సేవలందించే దిశగా ఇది మాకు మార్గదర్శకంగా నిలుస్తుందని వారు వెల్లడించారు.
శారదా దత్తపీఠం యాదవగిరి ఆదోని శ్రీ జగద్గురు శంకరానంద సరశంకరానంద సరస్వతి మహాసంస్థాన్ శ్రీ శారదా దత్తపీఠం శ్రీ శ్రీ విద్యా విభవ సుబ్రహ్మణ్య భారతి మహాస్వామి వారిచే 51వ విజయ సువర్ణ చాతుర్మాస వ్రతం జులై 10 నుంచి సెప్టెంబర్ 7వ తేదీ వరకు మహా అద్భుతంగా నిర్వహించడం జరుగుతుందని ఓం ప్రకాష్ పిలుపునిచ్చారు.
ఈ కార్యక్రమంలో మదనపల్లె పరిసర ప్రాంత ప్రజలు, హిందూ బంధువులు పాల్గొని విజయవంతం చేయాలని ఆలయ అధ్యక్షులు ఓం ప్రకాష్ పిలుపునిచ్చారు. ఈ వ్రతంలో మహిళలు పాల్గొని కోరారు. చాతుర్మాస వ్రతం విశిష్టతను తెలియజేస్తూ నిర్వహిస్తున్న పూజారి కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
జగద్గురు శంకరానంద సరస్వతి మహాసంస్థాన్ శ్రీ శారదా దత్తపీఠం యాదవరిగిరి ఆదోని శ్రీ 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 విద్యాభవన సుబ్రహ్మణ్య భారతి మహాస్వామి 51వ విజయ సువర్ణ చాతుర్మాస దీక్ష వ్రతం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం వెనకాల సైడ్ మిద్దిపైన ఈ చాతుర్మాస దీక్ష 2 నెలల పాటు చాలా అద్భుతంగా దేదీప్యమానంగా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు విశిష్టులచే అందరి దగ్గర భక్తాదులచే ప్రవచనాలు అన్ని చేసి ఈరోజు కార్యక్రమాలు అత్యద్భుతంగా జరిగాయి.
రష్యాలోని కామ్చట్కా తీరంలో రిక్టర్ స్కేలుపై 8.7 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇది పెట్రోపాల్క్వస్ కామ్చట్కా స్కైకి 136 కిలోమీటర్ల దూరంలో, భూమికి 19.3 కిలోమీటర్ల లోతులో నమోదైంది.
దీని ప్రభావంతో Russia, Japan, Hawaii, Alaska, America పశ్చిమ తీరంలో సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. కాగా భూ ప్రకంపనలు కారణంగా ఇళ్లు ఊగుతున్నాయి. ఇళ్లలోని జనం భయంతో కేకలు వేస్తున్నారు. ఈ భయానక దృశ్యాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.
తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నానని, నా రాజకీయ ఎదుగుదల చూసి ఓర్వలేక కొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని టీడీపీ సీనియర్ నాయకులు రామిశెట్టి కృష్ణ పేర్కొన్నారు.
ఈ సందర్భంగా బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు 2023లో నిర్వహించిన యువగళం పాదయాత్రలో ప్రస్తుత మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో పాటు పార్టీలో చేరారు. అప్పటి నుండి పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తున్నామన్నారు. ముఖ్యంగా షాజహాన్ బాషా గెలుపు కోసం ఎంతో కష్టపడి పనిచేశామని, తద్వారా 33వ వార్డులో ఆయనకు స్పష్టమైన మెజారిటీ తీసుకొచ్చామన్నారు. అంతేకాకుండా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పార్టీ కార్యకలాపాలను చురుగ్గా నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా సభ్యత్వాల నమోదు, ఎన్టీఆర్ భరోసా, పెన్షన్ల పంపిణీ, సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగిందన్నారు. ముఖ్యంగా కడపలో జరిగిన మహానాడుకు వార్డు నుండి ఎక్కువ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలను తరలించడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్న సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నామన్నారు. దీనిని చూసి ఓర్వలేక కొందరు గతంలో తాను తనతో పాటు మరికొందరిని ఇతర పార్టీ నేతలతో కలిసి ఉన్నట్లు ఫోటోలను రూపొందించి సోషల్ మీడియాలో పెట్టడం వారి దిగజారుడుతనానికి నిదర్శనమని అన్నారు. ఇటువంటి చర్యల వల్ల పార్టీకి, ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వస్తుందని తెలిపారు. కేవలం తన ప్రతిష్టను దిగజార్చేందుకు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని, ఇటువంటి పోస్టులు పెట్టేవారు రాజకీయంగా ఎదగలేరని విమర్శించారు. పార్టీ కోసం కష్టపడే వారికి తెలుగుదేశంలో సముచిత స్థానం ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రామశెట్టి రెడ్డి కేశవ, గడ్డం సురేష్, ఎం గణేష్, రెడ్డి శేఖర్, ఉమాపతి పాల్గొన్నారు.
సిపిఐ మదనపల్లి పట్టణ మహాసభ ఈ రోజు స్థానిక ఎస్టీయు కార్యాలయంలో నిర్వహించుకోవటం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, సాంబశివ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా అన్నమయ్య జిల్లా అభివృద్ధికి నోచుకోలేదని, ఈ జిల్లా పాలకుల పదవి కాంక్షకు జిల్లా సమగ్రాభివృద్ధి బలవుతుందన్నారు. గత ప్రభుత్వ హయాంలోనూ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనూ జిల్లా అభివృద్ధికి నోచుకోలేదని, నీటి ప్రాజెక్టులు పూర్తి కాలేదని, తెగిపోయిన ప్రాజెక్టులు మరమ్మతులు కూడా చేయలేదని, కడప నుండి రాయచోటి మదనపల్లి మీదుగా బెంగళూరు రైల్వే లైన్ పనులు ఏమాత్రం ప్రారంభించలేదని, చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులు అసంపూర్తిగానే ఉన్నాయని, మదనపల్లి నుండి రామసముద్రం, మదనపల్లి నుండి నిమ్మనపల్లి రోడ్లు చాలా ప్రమాదకరంగా మారాయని, రోజువారీ యాక్సిడెంట్లు జరుగుతున్నాయని, అయినా పాలకులు పట్టించుకోలేదని, ఎన్నికల సందర్భంగా నాయకులు రోడ్డును వెడల్పు చేస్తామని వాగ్దానాలు చేస్తున్నారు తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత డబుల్ రోడ్డు సంగతి మర్చిపోతున్నారన్నారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలను P4 పేరుతో కార్పొరేట్ కంపెనీలకు అప్పగిస్తుందని, పేదలకు ప్రభుత్వ వైద్యాన్ని పూర్తిగా దూరం చేస్తుందన్నారు. బీటీ కళాశాల అభివృద్ధి చేస్తామని పైకి చెబుతూనే ఇంకోవైపు బీటీ కళాశాలకు చితిని పేరుస్తున్నారన్నారు. త్వరలోనే బీటీ కళాశాలపైన పాలకులు మరియు అవినీతి పరులైన కొంతమంది చేస్తున్న కుట్రలపైన సిపిఐ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, సిపిఐ నాయకులు మాధవరెడ్డి, శేఖర్, తిరుమలప్ప, దేవ, ముబారక్ తదితరులు పాల్గొన్నారు.
Madanapalle Institute of Technology and Science deemed యూనివర్సిటీలో గల బీటెక్, ఎంబీఏ మరియు ఎంసీఏ కోర్సులను నేషనల్ బోర్డ్ ఆఫ్ అక్రిడిటేషన్ ద్వారా 3 సంవత్సరాల పాటు అక్రిడిటేషన్ లభించినట్లు ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ఈ అక్రిడిటేషన్ పొందడం అనేది విద్యా నైపుణ్యం, నాణ్యమైన విద్య మరియు ఫలితాల ఆధారిత అభ్యాసానికి మా స్థిరమైన నిబద్ధతకు గుర్తింపు అని ఆయన అన్నారు. ఈ మైలురాయి పరిశ్రమ సంబంధిత కార్యక్రమాలు అందించడంలో మరియు విద్యార్థుల ఉపాధిని పెంపొందించడంలో ఉపయోగపడతాయని అన్నారు. బీటెక్లోని computer science and engineering, civil engineering, electrical మరియు ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ మరియు మెకానికల్ ఇంజనీరింగ్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్లోని ఎంసీఏ, ఎంబీఏ ప్రోగ్రాంలకు ఈ అక్రిడిటేషన్ లభించినట్లు 2028 జూన్ 30 వరకు ఈ అక్రిడిటేషన్ ఉందని ఆయన అన్నారు. ఆధునిక పాఠ్యాంశాలు మరియు మౌలిక సదుపాయాలు, నిరంతర నాణ్యత మెరుగుదలలో భాగంగా విద్యార్థులు నవీకరించబడిన సిలబస్లో అర్హత కలిగిన అధ్యాపకులు మరియు అధునాతన టెక్నాలజీతో ప్రయోగశాలల నుండి ప్రయోజనం పొందుతారని ఆయన అన్నారు. ఈ అక్రిడిటేషన్ లభించడానికి దోహదపడిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.